Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మంగళవారి గంటల పంచాంగ రీత్యా అనుసరించి రాబోతున్నటువంటి ఏప్రిల్ నెలలో ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతుందని చూద్దాం. ధనస్సు రాశి వారికి ఏప్రిల్ నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి స్థితి అనేది కొనసాగుతుంది. చేసేటువంటి పనుల మీద నిబద్ధతతో ఉంటారు. మానసికమైనటువంటి ప్రశాంతత ఉంటే చాలు, అన్నిటికన్నా ఇంకేం అవసరం లేదని చెప్పి ఎక్కువగా భావిస్తారు. ఈ రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం అనేది ఈ యొక్క నెల ఎక్కువగా ఉంటుంది. స్టార్ట్ అయింది మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుండి ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం అనేది ఈ రాశి వారి మీద ఉంటుంది. ముఖ్యంగా భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో కానీ, ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. స్థిరచరాస్తులు అమ్మకాల విషయాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు జరగాల్సినటువంటి పరిస్థితి. ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి దగ్గరగా ఉన్నటువంటి వారు దూరంగా జరగటం అనేది అర్థం కానటువంటి విషయం. తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన వ్యవహారాలను, భూగృహ ఏవైతే ఉన్నాయో, మీ ఆ స్థిరచరాస్తులు ఏవైతే ఉన్నాయో అవి ఆ యొక్క విషయాల్లో, అమ్మకాల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళాలి. మారినటువంటి శని యొక్క స్థితి ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కొన్ని వ్యతిరేకమైనటువంటి ప్రభావాలను కూడా ఇవ్వగలిగేటువంటి స్థితిలోకి రాబో వచ్చాడు. ఆ యొక్క షష్ఠగ్రహ కూటమి కూడా, అంటే శని రాహుతో కలిసి చతుర్థంలో ఉన్నప్పుడు ఇది పొలిటికల్గా కూడా కొంచెం ప్రభావం చూపించే విధంగా ఉంటుంది, వ్యతిరేకమైనటువంటి స్థితిని కలిగించే విధంగా ఉంటుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి శత్రువులు, శత్రు సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా మార్పు చేర్పులు చేయాలి అని చెప్పి మీరు భావిస్తున్నట్లయితే, ఏదైనా కొత్త ప్రొఫెషన్ తీసుకోవాలి అని మీరు భావిస్తున్నట్లయితే కొంచెం జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే రెండున్నర సంవత్సరాల శని అర్ధాష్టమ శని ఉంటుంది. అర్ధాష్టమ శని ప్రభావం స్టార్ట్ అవ్వకముందే వచ్చేటప్పటికి శని సంచారం జరుగుతున్నప్పుడు, స్టార్ట్ అవ్వబోతున్నప్పుడే రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టకపోవటం కానీ, పీడకలు రావటం కానీ ఇలాంటివి కొన్ని జరుగుతాయి. స్థితిని బట్టేసే ఉంటుంది ఏదైనా సరే. ఇప్పుడు శని చతుర్థంలో ఉన్నప్పుడు టెస్టింగ్ పొజిషన్ అన్నమాట అది. యాక్చువల్ చెప్పాలంటే ఆ టెస్టింగ్ పొజిషన్ ఎప్పుడైతే క్లియర్ అవుతుందో, అంటే రాబోతున్నటువంటి చతుర్థ స్థానం ఏదైతే ఉందో అది క్లియర్ అయిన తర్వాత ఈ రాశి వారికి మళ్ళీ అనుకూలమైనటువంటి ఫలితాలు రా వస్తాయి అన్నమాట. రాశి వారికి వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటప్పుడు ఏవైనా సరే మోసపూరితమైనటువంటి మాటలు నమ్మి ఎవరో ఏదో మొహమాట పడతారని చెప్పేసేసి, ఎవరో ఏదో అనుకుంటారని చెప్పేసేసి చీటీలకు డబ్బులు కట్టడం కానీ, లేకుండా ఉంటే చీటీలు కొత్తగా ఓపెన్ చేయటం కానీ, లేకుండా ఉంటే ఎల్ఐసి పాలసీలు ఎవరో బాధపడతారని చెప్పి ఎల్ఐసీలు పాలసీలు తీసుకోవటం కానీ, భూమికి శిస్తులు కడతారని చెప్పి అంటే ఇన్వెస్ట్మెంట్స్ పరంగా నెల నెల వాయిదాల ప్రకారంగా భూమి తీసుకుంటారని చెప్పేసి కానీ, మీకు అనవసరం లేనటువంటి విషయాలు తలదూర్చడం కానీ, ఈ విషయాలకి దూరంగా ఉండడం మంచిది. ఈ విషయాన్ని క్లియర్గా చెప్తారు. ఎవరైనా సరే మధ్యలో మిమ్మల్ని దూర్చేటువంటి వారు కొంతమంది తయారవుతారు. మీ పాటికి మీరు పని చేసుకుంటూ వెళ్తూ ఉన్నా సరే మీకు అవసరం లేనటువంటి పనిలోకి, అవసరం లేనటువంటి గొడవకి మిమ్మల్ని తీసుకొచ్చి ఆ యొక్క మధ్య మధ్యలో కూర్చోబెట్టేసేసే పంచాయతీలో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసేటువంటి వారు ఎక్కువ అవుతారు. మీరు క్లియర్గా చెప్పాలనుకుంటారు, నా యొక్క కుటుంబం, నా యొక్క విషయం నాకు ఇదే ప్రాధా ప్రాధాన్యంగా ఉంటుంది, అంతేగాని అనవసరమైనటువంటి విషయాల్లోకి నన్ను తలాగద్దని చెప్పి మీరు ఎంత క్లియర్గా చెప్పినా సరే కొంతమంది వ్యక్తులు అదే పరిపాటిగా పెట్టుకొని మీకు ఉన్నవి లేని లేనటువంటివి విషయాలు మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయటం, మీ మీద ఉన్నవి లేనివి విషయాలు బ్యాడ్ ప్రాపగాండా చేయటమే పనిగా పెట్టుకునేటువంటి వారు ఎక్కువ అవుతారు. అలాంటి విషయాలకి, అలాంటి మనుషులకి దూరంగా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు. వారందరికీ దూరంగా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. మీరు చేస్తున్నటువంటి పనిని ఎక్కువగా గమనించేటువంటి వారు శత్రువులు ఎక్కువ అవుతూ ఉంటారు. చేస్తున్నటువంటి పనికి మీ పని మీరు చేస్తుంటారు, అయినా సరే మీరు చేస్తున్నటువంటి పనిని వెనకాల నుంచి వారేదో మీకు మీ మీద పనిచేస్తున్నటువంటి ఉన్నతాధికారుల్లాగో లేకుంటే మీ మీద బాస్ లాగో బాసిజం చేయడానికి మీరు చేస్తున్నటువంటి పనిని దగ్గర నుండి చూస్తూ, నువ్వు ఇలా చేస్తున్నావు, ఈ పుల్ల ఎలా పెట్టావు, ఈ కర్ర ఎలా పెట్టావు, దీన్ని ఇలా పెట్టాలి, నువ్వు ఇలా ఎందుకు తప్పు చేస్తున్నావు అనేటువంటి వారు ఎక్కువ అవుతారు. ఇంటికి వస్తే ఏమో మీరు డబ్బులు ఇస్తే కానీ టీ తాగలేనటువంటి వారు మీకు నీతులు చెప్పేటువంటి వారు ఎక్కువ అవుతారు. ఆ నీతులు వినలేక మీకు చెవులు వాచిపోతుంటాయి. ఇలాంటి విష మనుషులకి ఎలా దూరంగా పెట్టాలి అర్థం కానటువంటి పరిస్థితి నుంచి వారిని ఎలాగైనా సరే దూరంగా పెట్టాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దానికి తగిన విధంగానే కొన్ని మార్పులు చేర్పులు చేయటం అనేది ఆరంభిస్తారు. ఈ రాశి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా మార్పు చేర్పులకి ఇది సరైనటువంటి సమయంగా గోచరించట్లేదు. మే పద్నాలుగో తారీఖు మే పద్నాలుగో తారీఖున ఆ గురు గురువు యొక్క మార్పు అనేది ఈ రాశి వారికి స్టార్ట్ అవుతుంది. గురువు ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి స్థానంలో, అంటే నెక్స్ట్ మంత్లో అనుకూలమైనటువంటి స్థానంలోకి రాగలుగుతాడు. అప్పుడు ఈ రాశి వారికి ఒక పక్కన అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ గురువు యొక్క అనుకూలమైనటువంటి స్థితి కూడా స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా రికవరీ అనేది కూడా మే పద్నాలుగు నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయడానికి కూడా ఎక్కువగా ఉంటుంది. వృధా ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉండటం, ఆ దుబారా ఖర్చును తగ్గించుకోవడానికి ఆన్లైన్ షాపింగ్ అనేది ఎక్కువగా చేయటం, అనవసరమైనటువంటి వస్తువులు ఎక్కువగా కొనాలు కొనటం, ఒకటికి రెండు సార్లు ఇంట్లో ఒకటే వస్తువు ఉండటం అర్థం కానటువంటి వ్యవహారం. ఇవి యొక్క విషయాల్ని వృధా ఖర్చును తగ్గించుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి అని చెప్పి భావిస్తారు. దాని విధంగానే ముందుకు వెళ్తారు.
ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా ఉద్యోగపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఉద్యోగపరంగా మార్పు చేర్పులు కానీ కోపతాపాలు కానీ తగ్గించుకొని అనవసరమైనటువంటి మార్పు చేర్పులు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అర్ధాష్టమ శని రెండు రెండున్నర సంవత్సరాలు ఉంటుంది, రెండు సంవత్సరాలు ఆరు నెలలు. కాబట్టి ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావంతో పాటు రాహువు కూడా చతుర్థంలో ఉన్నాడు. సో ఏప్రిల్ నెలలో రాహువు శని ఇద్దరు కలిసి ఒకటే స్థాయిలో ఉన్నప్పుడు మోసపూరితమైనటువంటి మాటలు జరగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కానీ అడుగుపెట్టేటువంటి వారు ఒకటికి రెండు సార్లు ఈ యొక్క ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో కానీ కమిట్మెంట్స్ అడిగేటువంటి వారు కానీ ఇలాంటి విషయాలు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఫోన్ కాల్స్లో, బెట్టింగ్ యాప్స్లో ఆడ ఊరకనే డబ్బులు వస్తాయని చెప్పేటువంటి మాటలకి దూరంగా ఉన్నాడు. ఎందుకంటే శ్రమ శ్రమయే జయతే, అంటే శ్రమిస్తేనే జయం అనేది ఉంటుంది. అంతేగాని శ్రమ లేకుండా జయం అనేది ఎప్పుడూ విజయం ఉండదు. మన హిందూ మతంలో కూడా చెప్పండి, కష్టపడి చదవమని చెప్పి కష్టపడే ప్రయ చేయమని చెప్తారు, కానీ ఎవరు ఊరక కూర్చోమని చెప్పి ఎవరు చెప్పరు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి పొలిటికల్గా ఎదగడానికి చేసేటువంటి ప్రయత్నాలకి మీ వెనకాల తిరిగేటువంటి వారే మీకు రావలసినటువంటి పదవి, రావాల్సినటువంటి గుర్తింపు రానివ్వకుండా అడ్డుపడేటువంటి వారు ఎక్కువ మంది తయారవుతారు. మీరు ఎంత మంచి చేయాలనుకుంటున్నా సరే సమాజానికి దానికి కొంచెం అర్థం కానటువంటి విషయంలో చేసేటువంటి పనికి వ్యతిరేకమైనటువంటి రిజల్ట్స్ వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క విద్యార్థులు ముఖ్యంగా వచ్చేటప్పటికి విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదవాలి, మ్యాథమెటిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. మిగతా విషయాలకి ఎక్కువగా డిస్ట్రాక్షన్స్ అనేవి ఎక్కువయ్యే విధంగా ఉంటుంది. ప్రేమలు, వ్యవహారాలు, పరిచయాలు ఈ యొక్క విషయాలకి ఎక్కువగా దూరంగా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. ఇవి కొంచెం ఎక్కువగా బాధించే విధంగా కూడా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు శనిగ్రహ మంత్ర జపం జపించండి, వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి, దుర్గాదేవిని పూజించండి, సూర్యారాధన చేయండి, సూర్యుడికి నమస్కారం చేయండి, సో అర్ఘ్యాన్ని సమర్పించండి, నీటిని సమర్పించండి. ఇది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించండి. కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవాలయంలో మేధా దక్షిణామూర్తి దక్షిణాముఖంగా ఉంటాడు. ఆ యొక్క మూర్తి, ఆ మూర్తిని దర్శించండి. జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని ఇవ్వగలుగుతాడు. స్వస్తి.